నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గుజరాత్ రాష్ట్రంలో అడ్వకేట్స్ స్ట్రైక్ చేస్తున్నారు ఒక కారణం విషయంలో. స్ట్రైక్ చేస్తున్నప్పుడు అక్కడ లోకల్ అడ్వకేట్లు కోర్టుకి అపేర్ అవ్వకుండా వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు. ఈ స్ట్రైక్ పీరియడ్లో సుప్రీంకోర్టు నుంచి ఇద్దరు అడ్వకేట్లు ఆ కోర్టుకి అపేర్ అవ్వడానికి వెళ్తే వాళ్ళిద్దరినీ లోపలికి రానీయలేదు, వాళ్ళ మీద చేయి చేసుకున్నారు, వాళ్ళని నానా దుర్భాషలు ఆడారు. ఇట్లా ఇది సుప్రీంకోర్టు దాకా తెలిసి వచ్చింది. ఈ విషయం సుప్రీంకోర్టుకు తెలిసింది. సుప్రీంకోర్టు సోమోటుగా ఈ కేసును తీసుకుంది. ఇది గౌతమ్ బుద్ధ్ నగర్ డిస్ట్రిక్టు, ఇది గుజరాత్లో ఉంది. ఇట్లా స్ట్రైక్ చేస్తున్న అడ్వకేట్లు బహిష్కరిస్తుంటే అది వాళ్ళ వ్యక్తిగతము. వేరే అడ్వకేట్లు కోర్టులకు వెళ్ళనీయకుండా ఆపడానికి హక్కు ఎవరికి ఉంది? వీళ్ళ మీద చేయి చేసుకున్నారు, తర్వాత బూతులు మాట్లాడారు. అక్కడున్న సీసీటీవీ ఫుట్టింగ్స్ అడిగితే సీసీటీవీ పనిచేయట్లేదు అని చెప్పేసి సమాధానం చెప్తున్నారు. ఇది చాలా అంటే చాలా సీరియస్ అని సోమోటివ్గా సంబంధిత అధికారులకి నోటీస్ ఇవ్వడం జరిగింది. అసలు సీసీటీవీలు ఎందుకు పనిచేయట్లేదు? పనిచేస్తున్నా కూడా మీరు అది అందుబాటులో లేదంటున్నారా? ఎందుకు ఇవ్వలేదు అని చీఫ్ జస్టిస్తో కూడిన ఒక బెంచి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? ప్రతి కోర్టులోనూ కంపల్సరీగా సీసీటీవీలు పెట్టి అవి పనిచేసేటట్టు చూసే బాధ్యత ఆ రాష్ట్ర ప్రభుత్వానికి. ఎప్పుడూ కూడా సీసీటీవీలు పనిచేస్తూనే ఉండాలి, ఆ సీసీటీవీలో ఫుటింగ్లు రికార్డ్ చేస్తూనే ఉండాలి. అనివార్య కారణాల వల్ల ఏదైనా అపరిస్థితి జరిగితే ఈ సీసీటీవీ కెమెరాలోనున్న ఇటువంటి ఫుటింగ్లు సంబంధిత అధికారులకి అందజేయాలి. అంతేగాని సీసీటీవీలు నామకే వాస్తే పెట్టి అవి పనిచేయట్లేదనో, లేకపోతే అవి తెరవలేదనో, లేకపోతే కరెంటు పోయిందనో ఇలా తప్పించడానికి వీల్లేదు అని చెప్పేసి సోమోటుగా ఇచ్చిన ఆదేశాల ప్రకారం గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చింది మనకి అందరికీ తెలుస్తోంది. Thank you.